Ministry of Education I I T Hyderabad ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిది ఇరవై తేదీల్లో ఇన్వెంటివ్ పేరుతో ఇన్వెస్టెన్స్ టెక్నో ప్రదర్శన నిర్వహిస్తున్నామని I I T Hyderabad director B S Murthy వెల్లడించారు. ఈ సందర్భంగా ఐఐటి హైదరాబాద్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బిఎస్ మూర్తి మాట్లాడారు. దేశంలోని ఇరవై మూడు ఐఐటీలు, ముప్పై ఒక్క ఎన్ఐటీలు, ఇతర సాంకేతిక విద్యా సంస్థలు ఈ కార్యక్రమంలో పాల్గొంటాయని, దేశం మొత్తం విద్యా సంస్థల నుంచి ప్రదర్శనకు రెండు వందల యాభై ఎంట్రీలు రాగా నూట ఇరవై ఎంపిక చేశామని తెలిపారు. హెల్త్ కేర్, అగ్రికల్చర్, రక్షణ, అంతరిక్ష పరిశ్రమలు, సస్టైనబుల్ టెక్నాలజీ లాంటి ఐదు సెక్టార్లపై ఈ ప్రదర్శన జరగనుందని పేర్కొన్నారు.
Uh, Suprabhatam, Happy New Year, Nutan Samvatsar Shubhakanshu, Public Relation Officer at I I T Hyderabad. And uh, indeed it is my it is over the dais. So I just briefly take you through that what is this event for which we all gather. Independence as a part of Azadi Ka Amrit Mahotsav, now we are conceptualized as an R and D fair. Uh, so it was conceptualized agriculture, affordable healthcare, drone technology, and to name a lot. From the twenty-three I I Ts were shortlisted among the various entries.
Who have come all the way from uh, Press Club in the city and also from Sangareddy and also those who joined.
Uh, and uh, uh, which is going to be uh, the second edition of the Inventive, but uh, uh, little distinctive from the first show. Last time it is only a four, uh, and uh, uh, which is going to be uh, the second edition of the Inventive, but uh, uh, little distinctive from the first show. Last time it is only a talk uh, to give uh, the welcome address and uh, the awardees, winner of science uh, and technology highest award. So nothing much to be to develop the medicine, which usually takes years. So I think so uh, with the technology support.
Quite intensely. For instance, we are
To you, sir, please let us know that what is your expectation with the participation of N I Ts this time in uh, with the Inventive twenty twenty-four. Over to you, sir.
Will be open for the uh, various colleges exclusively for the industry business, while the second day, second half is open for uh, various faculty.
To develop the medicine, which usually takes years. So I think so uh, with the technology support.
మన ఐఐటి హైదరాబాద్లో జనవరి పంతొమ్మిది ఇరవైన జరగబోయే ఒక వెరీ ఇంపార్టెంట్ ప్రోగ్రాం కోసం కలిసాము. ఈ ప్రోగ్రామ్ని ఇన్వెంటివ్ అన్న పేరు పెట్టడం జరిగింది. బేసికల్లీ మన హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ఇండియాలో, వాటిల్లో జరుగుతున్న ఇన్వెన్షన్స్, టెక్నాలజీస్ని ఇండస్ట్రీకి దగ్గరగా తీసుకొద్దాం అన్న ఉద్దేశంతో ఈ ప్రయత్నం అనేది లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేయటం జరిగింది. లాస్ట్ ఇయర్ ఐఐటి ఢిల్లీలో ఈ ఇన్వెంటివ్ ప్రోగ్రాం జరిపాము అక్టోబరు నెలలో. అది అది చాలా సక్సెస్ అవటం వలన దాదాపు ఒక రెండు వేల మంది ఇండస్ట్రీ పర్సనల్ వచ్చి అవి ఆ స్టాల్స్ అన్నిటినీ విజిట్ చేసి ఆ ఏ ఆ ఇన్నోవేషన్స్ని, ఇన్వెన్షన్స్ని ఎవరెవరైతే ముందుకు తీసుకొచ్చారో ఆ ప్రొఫెసర్స్తో వాళ్ళు కొలాబరేషన్ స్టార్ట్ చేసి వాటిని ప్రోడక్ట్స్గా బయటికి తీసుకురావాలన్న ప్రయత్నంలో వాళ్ళు వెళ్ళటం అనేది చూసిన తర్వాత మన మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు దీన్ని ప్రతి సంవత్సరం చేస్తే బాగుంటుంది అన్న ఒక ఆలోచనతో ఈ సంవత్సరం ఐఐటి హైదరాబాద్ని ఇది చేయమని అడిగారు. దీంట్లో మేము స్టార్ట్ చేయటం మొదట్లోనే మేము అనుకున్నది ఏంటంటే ఒక్క ఐఐటీలే కాకుండా ఇంకా ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఇండియాలో, వాటన్నిటిలోనూ మంచి మంచి రీసెర్చ్ జరుగుతోంది, టెక్నాలజీ డెవలప్మెంట్ జరుగుతోంది. దాన్ని కూడా అందరి ముందుకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో అన్ని ఐఐటీసు, అన్ని ఎన్ఐటీసు, ఇండియాలో ఉన్న twenty three I I Ts, thirty one N I Ts, triple I Ts, IISERs, అలాగే top fifty N I R F rank institutions ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ పరిగణలోకి తీసుకొని మొత్తం తొంభై ఇన్స్టిట్యూట్స్ని కాంటాక్ట్ చేసి మీ మీ కాలేజ్ ఇన్స్టిట్యూషన్స్లో ఏదైతే టెక్నాలజీ డెవలప్మెంట్ జరుగుతుందో వాటిని మా ముందుకు తీసుకురండి, ఈ ఇన్వెంటివ్లో వాటిని షోకేస్ చేద్దామన్న ఉద్దేశంతో వాళ్ళందరినీ అడగటం, వాళ్ళందరూ వాళ్ళ టెక్నాలజీ ఎంట్రీస్ని మనకు పంపించటం, వీటిని ఒక ఐదు థీమ్స్లోకి, ఒకటి అగ్రికల్చర్, ఒకటి హెల్త్ కేర్, ఒకటి sustainability, industry four point O, అలాగే డిఫెన్స్ అండ్ స్పేస్, అలా ఐదు సెక్టార్స్గా విడగొట్టి మొత్తం ఒక టూ ఫిఫ్టీ ఎంట్రీస్ మా దగ్గరకు వస్తే ఈ స్పెషల్ కమిటీస్, ఐదు కమిటీస్ని వేటినైతే ఫామ్ చేశామో వాటి నుంచి ఒక వన్ ట్వంటీ ఎంట్రీస్ని వాళ్ళు షార్ట్ లిస్ట్ చేశారు. వీటిలో అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీ పర్సెంట్ ఐఐటీస్ నుంచి వస్తున్నాయి, మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ వేరే ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో. సో మిగిలిన ఇన్స్టిట్యూషన్స్ తీసుకురావటం వల్ల మనకి ఈ వాళ్ళ దగ్గర కూడా జరుగుతున్న టెక్నాలజీస్ని మనం ఈసారి షోకేస్ చేయటం జరుగుతుంది. ఒక అప్రాక్సిమేట్లీ ఒక త్రీ థౌజండ్ పర్సనల్ని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, సిఐఐ మెంబర్స్ని, నాస్కామ్ మెంబర్స్కి, అలాగే మాకు తెలిసిన అన్ని ఇండస్ట్రీ మెంబర్స్కి ఇన్విటేషన్స్ పంపించడం జరిగింది ఆ nineteenth and twentieth. At the same time ఒక ఇండస్ట్రీనే కాకుండా అన్ని ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్స్లో కూడాను వాళ్ళకి ఇన్స్పిరేషన్ ఇద్దాం అన్న ఉద్దేశంతో రెండో రోజున second day evening afternoon session academic institutions both ఫ్యాకల్టీకి students కానీ పెట్టడం జరిగింది. సో వీటన్నిటి వలన మన హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో జరుగుతున్న మంచి టెక్నాలజీస్ అందరి అన్ని ఇండస్ట్రీ దగ్గరికి తీసుకువెళ్ళాలని, తీసుకువెళ్ళి వాళ్ళని ఇద్దరు కలిసి కొలాబరేటివ్గా వర్క్ చేసి ఆ కొలాబరేషన్స్ ద్వారా మంచి టెక్నాలజీస్ ఇండియాలో డెవలప్ అయ్యి ఇండియా ఆత్మనిర్భర్ భారత్ ఒకటే కాకుండా ఒక గ్లోబల్ లీడర్గా తయారవ్వాలన్న ఉద్దేశంతో ఈ ఇన్వెంటివ్ని స్టార్ట్ చేయడం జరిగింది. Thank you.
పరిశ్రమలకిను విద్యా సంస్థలకి ఆ, సంబంధం చూస్తే రెండిటికి చాలా ముఖ్యమైనటువంటి గుణాలు ఉన్నాయన్నమాట. విద్యా సంస్థల్లో చేసేటటువంటి రీసెర్చ్ మేము పారిశ్రామికవేత్తలు చేయటం లేదండి, ఈ రీసెర్చ్ చేయనే చేయమన్నమాట. సో రీసెర్చ్ మూలంగా కొత్త డిస్కవరీస్ జరుగుతాయి. ఆ కొత్త డిస్కవరీస్ని కంప్లీట్గా will put them together to make it innovation. So మీరు అన్నారు ఇండస్ట్రీ చాలా లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేస్తారని, తప్పండి, అది కరెక్ట్ కాదు, కరెక్ట్ చేయాలి మిమ్మల్ని నేను. ఇండస్ట్రీకిను అకాడమియాకు ఉన్న పెద్ద వ్యత్యాసం ఏంటంటే, అకాడమీ ఎప్పుడు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేస్తారు, ఇండస్ట్రీ ఎప్పుడు షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్ చేస్తారు. మాకెందుకంటే పబ్లిక్ లిమిటెడ్ కంపెనీస్ చూసే ఉంటారు, మీరు ఫాలో అవుతారు, క్వార్టర్ టు క్వార్టర్ రిజల్ట్స్ చూపించాలి. నేను నా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నాను, ఒక ఐదేళ్ల తర్వాత సమ్ రిటర్న్ will come అంటే మా ఇన్వెస్టర్స్ నమ్మరు. చాలా జాగ్రత్తగా మేము బ్యాలెన్స్ చేస్తాం అనమాట. అందుకోసం therefore we are very short term people, they are long term people. కానీ ఈ రెండింటిని కూడా మర్జ్ చేయాలి. ఒకప్పుడు మేము విద్యా సంస్థలకు వస్తే వాళ్ళందరూ అనేవాళ్ళు అనమాట, మీరందరూ వచ్చి చెప్పే ప్రాబ్లమ్స్ ఏంటంటే నిన్న సాల్వ్ అవ్వాల్సినవి, మేము నిన్న సాల్వ్ చేసే ప్రాబ్లం కాదు, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తుంటాం. ఇప్పుడు చక్కగా ఇద్దరు ఒకటే పే స్టేజ్లోకి వచ్చారు, ఒకే ప్లాట్ఫామ్లోకి వచ్చారు అనమాట. అందరం కలిసి ప్రయత్నం చేద్దాము, మీ ప్రాబ్లమ్స్ మేము సాల్వ్ చేస్తాము, షార్ట్ టైం అయినా లాంగ్ టైం అయినా. లాంగ్ టర్మ్కి మాకు ఇన్వెస్ట్మెంట్స్ ఇవ్వండి, డబ్బు ఇవ్వండి, దానివల్ల మేము చేస్తామని. మీరు అంటున్నారు నేను రెండు పక్కల ఉంటాను, ఒక పక్కన విద్యా సంస్థలు, ఇంకో పక్కన పారిశ్రామికం. కానీ నేను ఏమి హెసిటేషన్ లేకుండా చెప్పాల్సింది ఏంటంటే, విద్యా సంస్థల్లో ఉండేటటువంటి నైపుణ్యము ఇండస్ట్రీలో ఉండదు. ఈరోజు మన ఐఐటి హైదరాబాద్ని చూసుకుందాము, మూడు వందల యాభై నాలుగు వందల మంది పిహెచ్డీస్ ఉన్నారు. ఎంత క్యాంపస్లో ఒక ఐదు వేల మంది స్టూడెంట్స్ ఉంటే మూడు వందల
Twelve hundred P H D students we have.
no faculty students three hundred three hundred three fifty three hundred ఫ్యా పిహెచ్డీస్ వచ్చేసింది వాడు.
Faculty, three hundred faculty, three hundred.
ట్వెల్వ్ హండ్రెడ్ మనం తయారు చేస్తున్నాము, కానీ త్రీ హండ్రెడ్ ఉన్నారు. ఇప్పుడు మాలాంటి కంపెనీయే చూసుకోండి, పద్దెనిమిది వేల మంది ఉన్నారు మన దగ్గర కంపెనీలో. పిహెచ్డీలు ఎంతమంది ఉంటారు? మహా ఉంటే రెండు వందల మంది ఉన్నారు. సో there four skill పరంగా మీరు ఆలోచిస్తే ఐఐటీస్లో రీసెర్చ్ చేసే స్కిల్ వీళ్ళ దగ్గర చాలా ఉంటుంది. మా దగ్గర ఏముంటుంది? ఎగ్జిక్యూషన్ స్కిల్ ఉంటుంది అనమాట. అందుకోసం ఈ రెండిటికండి ఒకటికి ఒకటి బాగా కలిస్తే ఒకటి ప్లస్ ఒకటి రెండు కాదు, ఒకటి ప్లస్ ఒకటి పదకొండు అవుతుంది అప్పుడు. అదనమాట మ్యాథమెటిక్స్ జరిగేది. అందుకోసం అని చెప్పి చాలా దగ్గరికి రావాలి అకాడమిక్ ఇన్స్టిట్యూట్స్కి. అకాడమిక్ ఇన్స్టిట్యూట్స్ చేసేటువంటి వర్క్ వల్ల దాన్ని తీసుకెళ్ళాం. మీరు ఒకటి చాలా చక్కగా చెప్పారు, అకాడమిక్ ఇన్స్టిట్యూట్స్ టీఆర్ఎల్ టూలో త్రీలో అయిపోతారని. కరెక్ట్, కొంతవరకు నిజం మీరు చెప్పింది దాన్ని. కానీ టీఆర్ఎల్ టూ త్రీలో కాదు, కొన్ని సిక్స్ సెవెన్లో కూడా వచ్చి ఆగిపోతాయి. సిక్స్ సెవెన్లో వచ్చి ప్రోటోటైప్ తీసుకెళ్ళి ఆగిపోతున్నాయి కొన్ని. వీటన్నిటినీ ఈ ఇంటరాక్షన్ వల్ల సరిదిద్దాలని ప్రయత్నం అనమాట. టీఆర్ఎల్ టూ వెళ్తే మాకు ఇంట్రెస్ట్ ఉందనుకోండి, మేము ఫండ్ చేస్తాం. తర్వాత ఆ ఫండ్ చేస్తే దాన్ని సెవెన్కి తీసుకెళ్తారు, లేకపోతే ప్రోటోటైప్లో ఆగిపోయిన వాటికి ప్రోటోటైప్లో కొన్ని ఆగిపోతాయండి. దానికి కారణం ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్లో చాలా ఇన్వెస్ట్.